ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఏదైతే సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ అభయాస్త్రం కింద ప్రజలకు చెప్పడం జరిగిందో దాంట్లో విడుదల వారిగా అన్ని స్కీమ్లు మేము అమలుపరుస్తూనే మొన్న ఇరవై ఏడు నాడు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సెక్రటరియట్లో ఈ అభయాస్త్రంలో భాగంగా గృహజ్యోతి స్కీమ్ను ఎవరైతే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు వాడతారో అంతవరకు వాళ్ళకు ఫ్రీగా ఎలక్ట్రిసిటీ సబ్సిడీ మొత్తం ఇచ్చి జీరో బిల్స్ ఇవ్వడం జరిగింది అది వల్ల నిజామా రూరల్లో లాంచింగ్ కార్యక్రమం జరిగింది నడుపల్లి గ్రామంలో సో మేము ఒకటే చెప్పదలుచుకునే ప్రజలకు మీరు ఇంతకుముందు గత ప్రభుత్వాలను చూసారు వాళ్ళు ఏమేమి చెప్పిండ్రు ఏమేమి చేయలేదు సో ఇవాళ మేము చెప్పినాం మూడు నెలల లోపలనే వీలైనంత మట్టుకు అన్ని ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తామని చెప్పినాం దాంట్లో భాగంగా ఇలా చేసి చూపిస్తుంది కాబట్టి ఇంతకుముందు మీరు చూసిన ఎలక్ట్రిసిటీ బిల్ అనగానే చాలా సందర్భాలలో ఒక రూమ్ ఉండి ఒక రూమ్ ఒక కరెంటు అంటే ఒక బుగ్గ కాల్చే వాళ్ళకు కూడా వే వే బిల్స్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఒకసారేమో యూజర్ ఛార్జ్ అంటారు ఒకసారేమో డెవలప్మెంట్ ఛార్జ్ అంటారు ఇంకోసారేమో అడ్వాన్స్ డిపాజిట్ అని రకరకాలుగా వాళ్ళను మరి ఈ కస్టమర్స్ ఏవైతే ఎలక్ట్రిసిటీ కన్జ్యూమర్స్ను హౌజోర్డ్స్ను పీడించినటువంటి సందర్భంలో మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది మరి తప్పకుండా ఇది ఇదే కాకుండా ఇంకా ఇంకా ఆరు గ్యారంటీలు కూడా మేము అమలుపరుస్తాం ఇవాళ అక్కడ మహిళలు చూసి మీరు బిల్స్ చూసిన వాళ్ళ కళ్ళలో ఆనందం ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఇచ్చినప్పుడు అలానే ఆనందం కనబడ్డది వాళ్ళకు సో మహిళా ముఖ్యంగా ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించినవి ఐదు వందల రూపాయల సిలిండర్ అయితేనేమి మరి అది కూడా సబ్సిడీ పడ్డది అందరికి ఇప్పుడు మీరు మహిళలతో ఇంటర్వ్యూ తీసుకోవచ్చు ఇవాళ కరెంటు బిల్లు కూడా మరి జీరో బిల్లు అంటే ప్రతీ నెలా జీరో బిల్లు వస్తుంది వాళ్ళకు సో ఈ విధంగా ఎంత ఖర్చు అయినా పర్వాలేదు పేదలను ఆదుకోవాలనే దృఢ సంకల్పంతో చెప్పిన మాట కట్టుబడి ఉండాలనే దాంతో కాంగ్రెస్ పార్టీ ముందు పోతుంది ఖచ్చితంగా అమలు తెచ్చి ఇప్పుడు మొన్న మేము ప్రజాపాలనలో ఒక ఎక్స్ట్రా కౌంటర్ పెట్టి ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వాలనే సందర్భంలో మేము స్పెషల్గా కౌంటర్స్ పెట్టినాం తమస్సం దాంతో పాటు దాన్ని కూడా ఒక కౌంటర్ తీసుకున్నాం దాంట్లో కూడా చాలా అప్లికేషన్స్ వచ్చినాయి అంతా కూడా కంప్యూటర్ అయింది అంటే కంప్యూటరైజ్డ్ అయింది సో దాని ఇప్పుడు డెఫినెట్గా అందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలన్నది ప్రభుత్వ సంకల్పం ఇప్పుడు లేని వాళ్ళకి అందరికీ ఇస్తాం వాళ్ళకు కూడా ఈ సంక్షేమం కానీ అవ్వాలి